Hi friends, welcome to Telusuko Nerchuko YouTube channel. Friends, ఈరోజు మరొక ఇంట్రెస్ట్ టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. గ్రీన్ ఫైర్ క్రాకర్స్ అంటే ఏమిటి, సాధారణ బాణాసంచాతో పోలిస్తే వీటి ప్రత్యేకతలు ఏమిటి? ఫ్రెండ్స్, పర్యావరణ పరిరక్షణ పేరిట ప్రతి ఏడాది దీపావళికి బాణాసంచా కాల్చాలా వద్దా అనే విషయం వివాదాస్పదమవుతూనే ఉంది. దీనిపై కొందరు కోర్టుల వరకు వెళ్తున్నారు. ఇక దేశ రాజధాని ఢిల్లీలో అయితే గత కొన్నేళ్లుగా దీపావళికి పటాకులను పేల్చడాన్ని నిషేధిస్తూ వస్తున్నారు. అయితే కరోనా నేపథ్యంలో నిపుణుల సూచన మేరకు ఈసారి అనేక రాష్ట్రాలు బాణాసంచా కాల్చడాన్ని నిషేధించాయి. ఇక కొన్ని రాష్ట్రాల్లో అయితే నిర్ణీత సమయం పాటు కేవలం గ్రీన్ క్రాకర్స్ను మాత్రమే కాల్చాలని రాష్ట్రాలు నిబంధనలు విధించాయి. అయితే సాధారణ బాణాసంచా తెలుసు, కానీ ఇంతకీ అసలు గ్రీన్ ఫైర్ క్రాకర్స్ అంటే ఏమిటి, వాటి ప్రత్యేకతలు ఏమిటి అన్నది ఈ వీడియోలో చూస్తాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్తే, గ్రీన్ ఫైర్ క్రాకర్స్ అంటే పర్యావరణానికి మేలు చేసేవన్నమాట. సాధారణ బాణాసంచాలాగే వీటిని కూడా రసాయనాలతోనే తయారు చేస్తారు. కానీ గ్రీన్ క్రాకర్స్ను కాల్చినప్పుడు సాధారణ బాణాసంచాలాగా భారీ శబ్దాలు రావు. అలాగే పెద్ద ఎత్తున కాలుష్య కారకాలు కూడా విడుదల కావు. సాధారణ బాణాసంచాలను కాల్చితే వచ్చే కాలుష్య కారకాలతో పోలిస్తే గ్రీన్ క్రాకర్స్ను కాలిస్తే వచ్చే కాలుష్య కారకాల శాతం 30% వరకు తక్కువగా ఉంటుంది. గ్రీన్ క్రాకర్స్ని Council for Scientific and Industrial Research తయారు చేసింది. వీటిల్లోని సాధారణ బాణాసంచాలాగానే రసాయనాలు వాడతారు. కానీ గ్రీన్ క్రాకర్స్ను కాలిస్తే తక్కువ కాలుష్యం వస్తుంది, అలాగే తక్కువ శబ్దం అనేది వెలువడుతుంది. సాధారణ క్రాకర్స్ అయితే 160 డెసిబెల్స్ శబ్దాలను విడుదల చేస్తాయి. గ్రీన్ క్రాకర్స్ అయితే 110 నుంచి 125 డెసిబెల్స్ శబ్దం మాత్రమే విడుదలవుతుంది. అందువల్ల శబ్ద కాలుష్యం అనేది ఉండదు. గ్రీన్ క్రాకర్స్ను తయారు చేయాలంటే తయారీదారులు CSIR అనుమతి తీసుకొని ఉండాలి. వారే ఆ ఫార్ములాను అందజేస్తారు. గ్రీన్ క్రాకర్స్లో స్వాస్, స్టార్, సఫల్ అనే 3 రకాలు ఉన్నాయి. ఒక సాధారణ బాణాసంచాలో మాదిరిగానే గ్రీన్ క్రాకర్స్లోనూ aluminium, barium, potassium nitrate, carbon వంటి సమ్మేళనాలు ఉంటాయి. కానీ సాధారణ బాణాసంచా కన్నా గ్రీన్ క్రాకర్స్ ద్వారా 30% కాలుష్యం తగ్గుతుంది. అందుకనే గ్రీన్ క్రాకర్స్ను కాల్చాలని అనేక రాష్ట్రాలు నిబంధనలు విధించాయి. పర్యావరణ హితం కోసమే మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలని చెబుతున్నట్లుగానే ఇప్పుడు గ్రీన్ ఫైర్ క్రాకర్స్ను కాల్చాలని పర్యావరణవేత్తలు కూడా సూచిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.